విశాఖపట్నం పెట్టిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి కల్పించారు. అలాగే మరి పోతిన సునీత గారికి, అలాగే మురుగుడు హనుమంతరావు మంగళగిరి వారికి 2 ఎమ్మెల్సీలు కూడా కల్పించడం జరిగింది. మరి అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా కూడా పద్మశాలి చేనేతలకి కూడా కనపడడం జరిగింది. అలాగే సింహాచలం దేవస్థానంలో కూడా మరి చేనేతలకి మరి కల్పించడం జరిగింది. అలాగే ఎన్నో రకాలైనటువంటి మరి పదవుల్ని మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి చేనేతలకి కట్టబెట్టడం జరిగింది. ఇంతకు ముందు వరకు కూడా ఏ పార్టీ కూడా ఇవ్వనటువంటి ప్రయారిటీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పద్మశాలి పక్షాన చేనేతల పక్షాన ఉండడం జరిగింది. మరి ఈరోజు మేమందరం రేపు జరగబోయే ఎన్నికల్లో విశాఖ జిల్లా చేనేతలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చేనేతలందరూ కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడానికి కారణం మేము విశాఖపట్నం
వైయస్సార్ కాంగ్రెస్ చేనేత విభాగం తరఫున మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ రాజకీయంగా 18% ఉన్నటువంటి ఈ సామాజిక వర్గాన్ని అన్ని పార్టీలు కూడా నెగ్లెక్ట్ చేస్తున్నాయి. మన పక్క జిల్లాలో ఉన్నటువంటి శ్రీకాకుళంలో 1% కూడా ఉన్నటువంటి ఒక సామాజిక వర్గానికి 2-3 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీట్లు ఇస్తారు. అలాగే ఈ జిల్లాలో కూడా 1% ఉన్నటువంటి ఒక సామాజిక వర్గానికి 2-3 ఎమ్మెల్యే సీట్లు ఇస్తారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల్లోని కూడా అసలు చేనేత సామాజిక వర్గం లేనటువంటి మండలం కానీ గ్రామం కానీ ఉన్నది. అది 3 ఇళ్ళ, 30 ఇళ్ళ, 300 ఇళ్ళ అనేది కొన్ని గ్రామాల్లో 5-6 వేల మంది ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఇవన్నీ పక్కన పెడితే ఒక 8-10 నియోజకవర్గాలు 40,000 దగ్గర నుంచి 80,000 ఓట్ల వరకు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఒక 10 ఉన్నాయి. అలాగే మంగళగిరి ఒకటి, పెడన ఒకటి, అలాగే మన వెంకటగిరి ఒకటి, ఉప్పాడ ఒకటి, ధర్మవరం ఒకటి, మాధవరం ఒకటి, ఇలాగా ఉన్నాయి. అదే కాకుండా బీసీలో కూడా 18% ఓటు బ్యాంకు ఉన్నటువంటి బీసీ కూడా ఏమీ లేదు. గీత కార్మికులు ఉన్నా, యాదవులు ఉన్నా వీళ్ళందరూ కూడా 18% లోపు ఉంటారు కానీ ఎక్కువ ఉండరు. కానీ మొదటి నుంచి కూడా వాళ్ళకేంటంటే
జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి 175 సీట్ల ఒక్క సీటు కూడా మా చేనేతలు కేటాయించలేదనే నిరసన తెలియజేస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేయండి. 175లో ఒకటి కూడా కనిపించలేదా ప్రతిపక్ష పార్టీలకి? అధికార పార్టీ ఇదే కాదు, గత ఎన్నికల్లో కూడా మేము ఏవో 2 సీట్లు ఇవ్వండి అన్నా కానీ గత ఎన్నికల్లో కూడా తెలుగుదేశం, జనసేనలు ఎవరు ఏమవ్వలేదు. అప్పుడు మాకు ఒక్కొక్క సీటు కూడా లేదని చెప్పి డాక్టర్ సింగరి సంజీవ్ కుమార్ గారిని కర్నూలు ఎంపీగా పోటీ చేయించి నెగ్గించారు. ఆ నెగ్గిన ఆయన్ని కళ్ళబుల్లి మాటలు చెప్పి మాయ చేసి మసి చేసి వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి తీసుకున్నారు. అంటే ఈ పార్టీకి ఏ విధమైన నిబద్ధత లేదు. ఎవరు కూడా చేనేతల్లో ఎవరు ఎదగడానికి ఇష్టం లేదు. చాలా మంది నాయకులు మనం చూసాం. ఏ ఒక్క నాయకులను ఎదగనిచ్చారా? ఏ ఒక్క నాయకుని కూడా. నిమ్మల కృష్ణప్ప ఉండేవాడు పార్టీలో, ఆయన ఎక్కడున్నాడు ఇప్పుడు? అందరినీ ఏదో విధంగా చేనేతల్ని పద్మశాలిని తొక్కేయడానికి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇదే విధంగా ఇప్పుడు అదే ఈ పార్టీ చూస్తే ఈసారి 175 సీట్లు 2 సీట్లు ఇచ్చింది. మంగళగిరి మురుగుడు లావణ్య, ఎమ్మిగనూరు బుట్టా రేణుక, ఇద్దరు మహిళలకు ఇచ్చారు మా ఆడపడుచులకి. మరి మేము గర్వంగా చెప్పుకోవచ్చు. అంటే 175 సీట్లు కనీసం 2 సీట్లు కూడా, 2 కూడా ముఖ్యమైనవి, ప్రాముఖ్యమైనవి. మంగళగిరి లోకేష్ మీద, ఎమ్మిగనూరు అక్కడ డాన్, ఇలాగా ఈ విధంగా మాకంటూ ఒక గుర్తింపు ఇచ్చింది. కాబట్టి మేము ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాలను కూడా మేము పద్మశాలి చేనేతలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి ఓటేయాలని చెప్పి మేము అభినందిస్తున్నాము. మేము కూడా ఆ కులపరంగా మేము అందరూ కూడా ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం. ఇంకో సందేహం లేదు. ఏది ఎక్కడ పోయింది చేనేత? 175 సీట్లు ఆయనకు ఒక 20 సీట్లు.